త్యాగమే తన చిరునామాగా మార్చుకున్న తల్లోజు ఆచారి bjp party కోసమే జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుంది అని చర్చ జరుగుతున్న వేళ తల్లోజు ఆచారి ప్రస్థానంపై, ఆయనకున్న అర్హతలపై ఆదాబ్ అందిస్తున్న ప్రత్యేక కథనం. రాజకీయాల్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసమే అడుగులేస్తున్న వ్యక్తిత్వం. ఆర్ఎస్ఎస్ బాహుజాలంతో బీజేపీ కేంద్రస్థాయికి ఎదిగిన కృషివలుడు. బీసీ నేతగా, బడుగుల నేస్తంగా బలమైన ముద్ర వేసుకున్న వ్యక్తి. అప్పటి అధికార బీఆర్ఎస్ పార్టీకి ఎదురు నిలిచిన ధైర్యశాలి. భేషజం లేదు, కల్మషం అనేది తెలియదు, కేవలం మంచితనమే. జాతీయ బీసీ కమిషన్ సభ్యుడిగా విజయవంతమైన ప్రయాణం ఆయన సొంతం. సంస్థాగతంగా బలమైన అనుభవం నాయకుడిగా అనుకూలించే పరిణామం. బీసీల ఆశలన్నీ ఇప్పుడు తల్లోజు ఆచారిపైనే. తెలంగాణ బీజేపీ నూతన సారథిగా తల్లోజు ఆచారి పేరు పరిశీలనలో ఉందన్న విషయం ఇందులో నిజం లేకపోలేదు. ఎందుకంటే విశేషమైన అనుభవం ఉన్న వ్యక్తి, పార్టీ కోసం ప్రాణాలిచ్చే మనస్తత్వం, ఎవరిన్ని ఆశలు చూపినా ఇతర పార్టీల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకపోవటం ఆయన నిజాయితీకి, నిబద్ధతకు నిదర్శనం. సంస్థాగతంగా ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, అట్టడుగు సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, ఇంతకంటే ఇంకేం అర్హతలు కావాలని రాజకీయ మేధావులు అంటున్నారు. చూద్దాం అధిష్టానం మనసులో ఏముంది అనేది. సో తల్లోజు ఆచారి నిజంగా బీజేపీ కోసం, బీజేపీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఎంతో కష్టపడుతున్న వాళ్ళల్లో ఈయన ప్రముఖంగా పేరు ఈ మధ్య వినిపిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో బీజేపీ అధ్యక్షుడు ఎవరు అనే ఒక ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ఆచారి పేరు కూడా ఆ టాక్స్లో అయితే బలంగా వినపడుతుంది. చూద్దాం ఇంకా. రైట్, ఈ సందర్భంగా ఈయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారండి, ఒకసారి అవి చూద్దాం మనం. చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది నాకు ఇవి. నేను చనిపోతే నా పార్థివ దేహం మీద బీజేపీ జెండా కప్పాలి. నా చివరి ఊపిరి కూడా బీజేపీ అనే పదాన్నే శ్వాసిస్తుంది. నా రక్తంలోని ప్రతి అణువు bjp party అనే అంశాన్నే ప్రవహింపజేస్తుంది. ఇంత ధైర్యంగా, ఇంత ఖచ్చితంగా, ఇంత నిజాయితీగా బహిరంగంగా చెప్పగల ధైర్యం ఎందరికీ ఉంటుంది? అలాంటి వ్యక్తుల్లో ప్రథముడు తల్లోజు ఆచారి. పాలమూరు ఒడిలో పురుడు పోసుకున్న ఈ ధన్యజీవి తన జీవితాన్ని వెనుకబడిన వర్గాల కోసం, తనకు ఉనికిచ్చిన bharatiya jantha party కోసం అంకితం చేసిన గొప్ప వ్యక్తి. ఎన్నెన్నో సమస్యలకు పరిష్కారం చూపిన మేధావి, ఎంతోమందికి న్యాయం జరిగేలా కృషి చేసిన దీశాలి, బీసీ వర్గాలకు ఒక వెలుగుదీపంలా దారి చూపిన మహామనిషి.
ప్రభుత్వ వ్యతిరేక పోరాటాల్లో తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా అడుగు వేసి జాతీయ స్థాయిలో బీసీ కమిషన్లో కూడా సభ్యుడిగా ఎదిగిన ఆయన జీవితం ఎందరికో ఆదర్శం. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న పదానికి సరైన నిర్వచనంగా కనిపిస్తుంది. నిజంగా బీజేపీ అధిష్టానం ఒక సరైన వ్యక్తికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని చిత్తశుద్ధితో ఆలోచిస్తే తల్లోజు ఆచారి కంటే అర్హత కలిగిన నాయకులు వేరొకరు కనిపించరు అన్నది విశ్లేషకులు అంటున్న మాట. అయితే అధిష్టానం మనసులో ఏముందో ఎవరికీ తెలియదు కనుక కేవలం ఒక మంచి వ్యక్తిని మాత్రమే ఊహించుకొని ఇది ఒక సలహాగా భావించాలని Aadab Hyderabad తెలియజేస్తుంది. ప్రస్తుత రాజకీయ వర్గాల్లోనూ ముఖ్యంగా telangana ప్రజల మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న ఏంటంటే బీసీ ముఖ్యమంత్రి ప్రకటన ఒత్తిదేనా? అదేవిధంగా బీజేపీ ఫ్లోర్ లీడర్ ఓసీ, కేంద్ర క్యాబినెట్లో కూడా ఓసీలు ఉన్నారు. మాటలేమో బీసీలకు, పదవులు ఓసీలకు. బీజేపీకి ఇదే కనిపిస్తుంది. అదే కాకుండా వీళ్ళు బీసీ జనగణన చేయరు, ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు న్యాయం జరగదు అన్న అభిప్రాయాలు అంతటా వినిపిస్తున్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే 30-40 సంవత్సరాల క్రితం సిద్ధాంతం కోసం పనిచేసిన వారు telangana రాష్ట్ర పార్టీ బాధ్యులుగా పనికిరారా, లేక వారు తమ బాధ్యతలు సక్రమంగా నెరవేర్చలేరా అన్న ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. కాగా telangana అగ్రనాయకులు తమ చెప్పుచేతల్లో ఉండేవారికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారనే అపవాదు కూడా ఉంది. 5 ఎమ్మెల్యేలు, 8 ఎంపీలు ఉత్తర తెలంగాణకే, ఇది బీజేపీ ఐడియాలజీ. అయితే పార్టీలోని సీనియర్లకు రాష్ట్ర పగ్గాలు అప్పజెప్పాలని డిమాండ్ వస్తున్నాయి. అయితే అనూహ్యంగా తెరపై కొత్త పేర్లు వచ్చాయి. విశేషం ఏంటంటే బీజేపీ కేంద్ర నాయకత్వం నిశితంగా ఆలోచన చేస్తుందని తెలుస్తుంది. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే కొత్త వాళ్ళ ఆధిపత్యం అధికంగా ఉందనేది ఇప్పుడు కనిపిస్తున్న వాస్తవం. ఒకవేళ బండి సంజయ్ తిరిగి అధ్యక్ష బాధ్యతలు అప్పగించినా, ఇటీవల బీజేపీలోకి వచ్చి ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్న ఈటల రాజేందర్కి అవకాశం ఇస్తే మాత్రం ఎప్పుడూ యుద్ధమే జరుగుతుందన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. కనుక సంస్థాగతంగా అనుభవం, పార్టీ అంటే గౌరవం, నిగర్వంగా ఉండటం, పార్టీకి విధేయతగా ఉండటం, సమస్యలపై అవగాహన ఉన్న నాయకుడైతే సమంజసంగా ఉంటుందన్నది రాజకీయ విశ్లేషకుల సూచన. అయితే ఈ విషయాన్ని బీజేపీ అధిష్టానం కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగా అధిష్టానం అడుగులు వేస్తుందా అన్న విషయం కూడా ఇప్పుడు జోరుగా చర్చ సాగుతుంది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ప్రస్తుతం telangana రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకుల్లో ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలను పరిపూర్ణంగా పుణికిపుచ్చుకున్న నాయకుడు తల్లోజు ఆచారి అని రాజకీయ మేధావులు అంటున్న మాట. మరి బీజేపీ అధిష్టానం ఏం దృష్టిలో ఉంచుకొని అవకాశం ఇస్తుందా చూడాలి. అయితే టూకీగా తల్లోజు ఆచారి రాజకీయ ప్రస్థానాన్ని ఒకసారి చూద్దాం.
తల్లోజు ఆచారి ఈయన రాజకీయ ప్రస్థానం గమనిస్తే పాలమూరు ముద్దుబిడ్డ అయిన తల్లోజు 1977లో ఆర్ఎస్లో చేరారు. 1980లో ముఖ్య శిక్షక్ మరియు ఓటీసీగా బాధ్యతలు. 1980 నుంచి 84 వరకు పాలమూరు ఏబీవీపీలో బాధ్యతల నిర్వహణ. ఎట్టకేలకు 1984లో భారతీయ జనతా పార్టీలో చేరారు. 1985 నుంచి 1988 వరకు అమన్గల్ బీజేపీ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా బాధ్యతలు. 1988 నుంచి 91 వరకు అమన్గల్ బీజేపీ మండల ప్రెసిడెంట్గా బాధ్యతలు. అదేవిధంగా 1991 నుంచి 1994 వరకు కల్వకుర్తి బీజేపీ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేశారు. 1994లో తొలిసారి ఎమ్మెల్యేగా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అలాగే 1994 నుంచి 1990 వరకు మహబూబ్నగర్ జిల్లా బీజేవైఎం వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు. ఇక 95 నుంచి 2001 వరకు అమన్గల్ గ్రామ సర్పంచ్గా బాధ్యత నిర్వహణ. ఇక 1996 నుంచి 98 వరకు మహబూబ్నగర్ జిల్లా బీజేవైఎం ప్రెసిడెంట్గా, 1998 నుంచి 2000 వరకు మహబూబ్నగర్ జిల్లా బీజేవైఎం వైస్ ప్రెసిడెంట్గా, 2000 నుంచి 2002 వరకు ఆంధ్ర రాష్ట్ర బీజేవైఎం వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు. ఇక 2002 నుంచి 2004 వరకు మహబూబ్నగర్ జిల్లా ప్రెసిడెంట్గా బాధ్యతల నిర్వహణ. ఇక 2004లో రెండోసారి ఎమ్మెల్యేగా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. 2004 నుంచి 2007 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేశారు. 2007 నుంచి 10 వరకు ఆంధ్ర రాష్ట్ర బీజేపీ జనరల్ సెక్రటరీగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇక 2009లో మూడవసారి కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 2010 నుంచి 2014 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. ఇక 2014లో నాలుగోసారి కల్వకుర్తి అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కేవలం 72 ఓట్లతో ఓటమి పాలయ్యారు. ఇక 2014 నుంచి 2019 వరకు telangana రాష్ట్ర బీజేపీ జనరల్ సెక్రటరీగా బాధ్యత నిర్వహించారు. ఇక 2019లో ఐదోసారి కల్వకుర్తి నియోజకవర్గ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి కేవలం 1500 ఓట్లతో ఓటమి జరిగింది. ఇక 2019 నుంచి 2023 వరకు భారతీయ ప్రభుత్వ జాతీయ బీసీ కమిషనర్ మెంబర్గా అనితర సాధ్యమైన తనదైన శైలిలో బాధ్యత నిర్వహించారు. ఢిల్లీ వేదికగా ఎన్నో చిరస్మరణీయమైన సేవలు అందించారు. ఇక 2023లో ఆరోసారి కల్వకుర్తి నియోజకవర్గ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కేవలం 5100 ఓట్లతో ఓటమి పాలయ్యారు. విశేషం ఏమిటంటే ఆయన ఓడినా గెలిచినా అధిష్టానం దృష్టిలో మాత్రం ఒక సుశిక్షితైన బీజేపీ సైనికుడిగా సుస్థిర స్థానం మాత్రం సంపాదించుకోగలిగాడు. తాజాగా వినిపిస్తున్న మాట ఏంటంటే telangana బీజేపీ నూతన సారథిగా తల్లోజు ఆచారి పేరు పరిశీలన ఉందన్న విషయం. ఇందులో నిజం లేకపోలేదు. ఎందుకంటే విశేషమైన అనుభవం ఉన్న వ్యక్తి, పార్టీ కోసం ప్రాణాలిచ్చే మనస్తత్వం, ఎవరెన్ని ఆశలు చూపినా ఇతర పార్టీల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకపోవటం ఆయన నిజాయితీకి నిబద్ధతకు నిదర్శనం.
సంస్థాగతంగా ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, అట్టడుగు సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, ఇంతకంటే ఇంకేం అర్హతలు కావాలని రాజకీయ మేధావులు అంటున్నారు. చూద్దాం అధిష్టానం మనసులో ఏముంది అనేది. ఇక ఢిల్లీలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్తో బీజేపీ మాజీ BC commissioner member Talloju Achari రాష్ట్ర పరిస్థితులపైన, రాజకీయ పరిణామాలపైన, నూతన అధ్యక్ష పదవి అంశాలపైన సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఆచారి బండి సంజయ్ని కలవటం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశంగా మారింది. చూద్దాం మరి, అంటే ఇప్పుడు ఏ అంశాలు వీళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారు, ఏ విధంగా బీజేపీ ఆలోచిస్తుంది, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకుంటుందా అనే అంశాలు కూడా చూడాలి. సో చూద్దాం. అయితే ఉన్న వాళ్ళందరిలో కల్లా ఎప్పటి నుంచో ఎన్నిసార్లు గెలుపోవటం కామన్ రాజకీయాల్లో, ఎన్నొచ్చినా, ఏ పార్టీల నుంచి ఆఫర్లు వచ్చినా ఏమైనా సరే పార్టీని నమ్ముకొని ఉన్న ఆచార్య లాంటి వాళ్ళకి బీజేపీ పగ్గాలు అప్పగిస్తే ఖచ్చితంగా బీజేపీ కలలు కంటున్న రాజ్యాధికారం తెలంగాణలో ఈసారి వచ్చే అవకాశం ఉంటుంది.